దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అందరికీ వందనాలు. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు నా యొక్క శుభాలు, నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. ప్రస్తుత కాలంలో మేము మా యొక్క YouTube channel JoyPaulforJesus అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక పాటలు, అలాగే మీ ఆత్మీయ జీవితాలను బలపరచడానికి బలమైన వాక్య సందేశాలు కూడా మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందులో నుంచి అనేక మంది పాటలు వింటూ ఉన్నారు, వాక్యాలు కూడా వింటూ ఉన్నారు, అనేక మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, అలాగే మాతో ప్రార్థన కూడా చేయించుకుంటూ ఉన్నారు. ప్రియులారా, అనేక మంది ఒక సమస్యతోనే నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. మేము చాలా సమస్యల్లో ఉన్నామండి, సమాజంలో మాకు విలువ లేదు, అనేక మంది మమ్మల్ని చులకన భావనగా చూస్తూ ఉన్నారు, తక్కువ చేస్తూ ఉన్నారు, తిరస్కరిస్తూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, సమాజంలో తలెత్తుకుని తిరగలేకపోతున్నాం, అలాంటి పరిస్థితులు మేము ఉన్నామండి, మా కొరకు ప్రార్థన చేయండి అని నాకు వచ్చిన ఫోన్ కాల్స్లో ఎక్కువ శాతం మంది నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ కాల్స్ వచ్చేది దీని కొరకే. అయితే ప్రియులారా, నేను కాస్తైనా దేవుని వాక్య అవగాహన నాకు కూడా దేవుడు ఇచ్చాడు కాబట్టి ఎవరైనా బైబిల్లో ఉన్నటువంటి వాక్యం కొరకు ఫోన్ చేస్తారేమో, లేక ఏదైనా వచనం కానీ, ఏదైనా అధ్యాయం కానీ, ఏదో ఒక అంశం కానీ అర్థం కాలేదు అని అడుగుతారేమో అంటే మ్యాక్సిమం అది కాకుండా ఎక్కువ శాతం నాతో ఫోన్లో మాట్లాడేటువంటి వారు ఏంటంటే కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి అనేక సమస్యలు, లేకపోతే తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్నటువంటి సమస్యలు, వారు ఉద్యోగరీత్యా డ్యూటీలో ఉన్నటువంటి వారు వారు చేస్తున్నటువంటి ఆ యొక్క డ్యూటీలో జరుగుతున్నటువంటి కొన్ని సమస్యలు, అలాగే వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఎదురవుతున్నటువంటి సమస్యలు, వీటిని బట్టి ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఫోన్లో చాలాసేపు మాట్లాడడం కూడా జరుగుతుంది. కొద్దిమందికి వాట్సాప్లో రిప్లై ఇస్తూ ఉన్నాను, ఎస్ఎంఎస్లో కూడా రిప్లై ఇస్తూ ఉన్నాను. లేట్ అయినా కానీ కొద్దిమంది ఖచ్చితంగా నేను సమాధానం మాత్రం ఇస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక మాట సూటిగా నేను మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఏమిటంటే, మన దేవుడు నమ్మదగిన వాడు. మొట్టమొదటి నేను చెప్పాల్సిన విషయం ఏమిటంటే, దేవుని మీద పూర్తిగా ఆధారపడండి. ఎవ్వరు మిమ్మలను చులకన చేసినా, ఎవరు మిమ్మలను తక్కువ చేసినా, ఎవరు మిమ్మలను వేధించినా, ఎవరు మిమ్మలను బాధించినా వాటిని లక్ష్య పెట్టక మీరు ఏ పనిలో అయితే ఉన్నారో, వ్యాపారస్తులైతే వ్యాపారంలోను, ఉద్యోగస్తులైతే ఉద్యోగంలోను, వ్యవసాయకులైతే వ్యవసాయంలోను, చదువుకునేటువంటి వారైతే చదువులోను, మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలోనే మీరు మీ పనిని కొనసాగించాలని ప్రభు పేరిట మీకు నేను ఇచ్చేటువంటి ఒక మంచి సలహా అని నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన వాడండి. ఎందుకంటే మీ వ్యక్తిగత జీవితాల్లో జరుగుతున్నటువంటి సంభవాలను బట్టి, సంఘటనలను బట్టి, సూచనలను బట్టి మీరు ఒకవేళ ఏదైనా తప్పులో, ఇరుకాటంలో, ఇరుకులో పడినా కానీ మిమ్మల్ని శిక్షించేటువంటి వాడు ఎవడు అంటే దేవుడు.
ఒకవేళ మిమ్మల్ని క్షమించేటువంటి వాడు ఎవడు? అది కూడా దేవుడే. మిమ్మల్ని కరుణించేటువంటి వాడు ఎవడు? అది కూడా దేవుడే. ఒకవేళ మీరు చేసిన తప్పిదాలు, పాపాలు, పొరపాట్లు అన్నింటిని బట్టి మిమ్మలను దండించేటువంటి వ్యక్తి ఎవరు అంటే దేవుడే. సో ఇన్ని రీతిగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, మనం చేసిన ప్రతి పనిని బట్టి అయితే మనకు శిక్షించడమో, లేకపోతే క్షమించడమో, లేదంటే మనల్ని కరుణించడమో, లేదంటే మనల్ని దీవించడం చేసేటువంటిది ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తే లేక దేవుడే అని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున అనేక మంది అనేక రకాలుగా అంటూ ఉంటారు, లోకులు కాకులు అన్నటువంటి సామెత లోకంలో అందరికీ తెలిసినటువంటిది. కాబట్టి ఎవరు ఏమనుకొన్నా నేను మీకు ఇచ్చేటువంటి ఒక సలహా ఏమిటంటే ప్రియులారా, మీరు ఖచ్చితంగా దేవుని మీద పూర్తిగా డిపెండ్ అయిపోండి. ప్రభువా, నీ చిత్తం నా పట్ల జరుగునుగాక. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాల్లో మనం చదవగలుగుతాం. మరియాను ఉద్దేశించి దేవుని దూత మాట్లాడినప్పుడు, నేను కన్యను కదా, ఇది ఎట్లా జరుగును అని అంటది ఆమె. అంటే ఏంటి? నీవు దయాప్రాప్తురాలవు, నీవు ఒక కుమారుని కందువు అని అన్నప్పుడు ఆమె కలవరపడుతూ ఆ మాట చెప్పడం జరిగింది. సర్వోన్నతుని యొక్క దేవుని యొక్క శక్తిని మీద కమ్ముకొనును, నీవు ఒక జగత్రక్షకునికి తల్లి కాబోతున్నావు అనేటువంటి మాట వినగానే ఆమె గాబరపడ్డది. కానీ తర్వాత ఆలోచించి, ఓహో, ఇది దేవునికి సంకల్పం అయితే ఖచ్చితంగా ఇదిగో నేను దాసురాలను, నీ చిత్తము చొప్పున నాకు జరుగునుగాక అనే మాట ఆమె అంటది పిల్లలు. సో అలాగన్నట్టుగా మన జీవితంలో మనము కూడా ప్రభువా, నీ ప్రమేయం లేనిదే, నీ చిత్తం లేనిదే, నీ సెలవు లేనిదే మా జీవితంలో ఏది జరగదు. కావున నిశ్చయంగా నీ చిత్తం నా పట్ల జరుగునుగాక అని మనం ప్రార్థించే వారమై ఉండాలి. ప్రభా, నీ చిత్తం అయితే ఈ శోధన నుంచి తప్పించండి, కీడు నుండి తప్పించండి అని కూడా మనం ప్రార్థించాలి. లేని యెడల ఒకవేళ దేవుడు కనుక కొన్ని మన జీవితాలు అనుమతించినట్లయితే దాన్ని ఖచ్చితంగా మనం అంగీకరించేటువంటి వారమై ఉండాలి. ఉదాహరణకి యోబు గారి జీవితంలో జరిగినటువంటి సంఘటనలు కూడా అలాగుననే కాదు, కానీ ఆ తరహాలో కొన్ని సమస్యలు మాకు రావచ్చు. యోబు గారికి అయితే ఉన్నవన్నీ పోయినాయండి. కుమారులు కుమార్తెలు చనిపోయారు, ఆస్తి పోయింది, తన ఆరోగ్యం పోయింది, ఏదైతే పోయిందో చివరి వరకు కూడా ఆయన నమ్మకంతో ఎదురు చూశాడు. కాబట్టి రెండింతలుగా పొందుకున్నట్టుగా మనం దేవుని వాక్యంలో చూడగలుగుతాం. మీరు కావాలంటే మీకు ఇన్స్ రీతిగా చెప్తాను చూడండి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం మొత్తం చదవండి, అలాగే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము కూడా మీరు మొత్తం చదవండి. ఎందుకంటే రెండు అధ్యాయాల్లో మొదటి అధ్యాయంలో యోబు అన్ని పోగొట్టుకున్నట్టు కనబడితే, రెండవ నలభై రెండవ అధ్యాయంలో అన్ని తిరిగి సంపాదించుకున్నట్టుగా లేదా దేవుడు తనకు ఇచ్చినట్టుగా మనం అందులో చూడగలుగుతాం ప్రియులారా. కావున మనం నమ్మకముతో ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి. ఎలాంటి క్లిష్ట పరిస్థితి ఎదురైనా కూడా మనం దేనికి భయపడకుండా ప్రభు చూస్తూ ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన ఏదో రీతిన ఆయన మనల్ని స్పందిస్తారు, మనకు జవాబిస్తాడు, మన కష్టాలు తొలగిస్తాడు, మన బాధలు తొలగిస్తాడు, మనకు మంచి దినాలు ఆయన ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడని మీరు నమ్మకంతో జీవించాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నానండి. మరొక మాట చూద్దాం దేవుని వాక్యముల నుంచి. యిర్మీయా గ్రంథం పదిహేనవ అధ్యాయము ఐదో వాక్యాన్ని ఒకసారి చదువుకుంటే అక్కడ ఉన్నది, నిన్ను కరుణించు వారెవరు అనేటువంటి ఒక పదం అక్కడ మనం చూస్తాం. అది యెరూషలేమును ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. కానీ ఈ సందర్భాన్ని బట్టి మిమ్మల్ని కూడా ఈ మాట ద్వారా పురికొల్పాలని, నేను ఈ వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రియులారా, యెరూషలేమా నిన్ను కరుణించేవారు ఎవరు? యెరూషలేం అనే ప్రాంతంలో వ్యక్తిగతంగా నీవు, ఓ సహోదరుడా, ఓ సహోదరి, నిన్ను కరుణించేది ఎవరు? నిన్ను ఓదార్చేది ఎవరు? నీవు కష్టకాలంలో ఉండగా నిన్ను ఎత్తిపొడిచేటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు కదా. ఏమంటే అయింది కాదని, కానిది అయినదని చెప్పి అనేక మంది వేధించేటువంటి వారు ఉన్నారు కదా. సో అలాంటి పరిస్థితుల్లో నిన్ను కరుణించేది ఎవరు? నీ స్థితిని చూచి నీ దగ్గరికి చేరుకొని నీకు సహకరించేటువంటి వారు ఎవరు? ఈరోజు గమనించాలి ప్రియులారా. ఎందుకంటే బైబిల్ గ్రంథం కీర్తనకారుడు కూడా అంటాడు అదే మాట. కీర్తనలు అరవై తొమ్మిది వచనం ఇరవై రెండో భాగంలో మీరు చూసినట్లయితే, నిందకు నా హృదయం బద్దలైపోయింది, వారు సాయం చేయరు సరికదా, గాయపరిచేటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు, పుండు మీద కారం జల్లేటి వారు ఎక్కువ మంది ఉన్నారు. అందుకని చెప్పి బైబిల్లో రాయబడిన రీతిగా నా హృదయం బద్దలైపోయింది అంటాడు భక్తుడు. కాబట్టి ఈ రోజున నిందలకు అవమానాలకు బద్దలైపోతున్న నీవు, ఈ రోజున నీ గాయమును కట్టేటువంటి వాడు ఎవడో ఆయనే దేవుడు. ఆయన నలిగిన హృదయమును అలక్ష్యం చేసే దేవుడు కాడండి. కాబట్టి ఆయన గాయమును కట్టు దేవుడై ఉన్నాడు. కావున ఇంకో రోజున యొక్క సత్యాన్ని గుర్తు చేసుకొని దేవుని మీద పూర్తిగా ఆధారపడుతూ, ప్రభువా నీ చిత్తం నా పట్ల జరుగునుగాక అని మన లోబడేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. చూడండి, యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, నిన్నెట్లు నేను ఓదార్చుదును అంటున్నాడు. ఎలా ఓదార్పు చేస్తాడంట? యెషయా గ్రంథము అరవైవ అధ్యాయం పదమూడవ వచనములో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు ఓదార్చినట్టు నేను మిమ్ములను ఓదార్చెదను అనేటువంటి ఒక మాట అక్కడ రాయబడి ఉంటుంది. అంతే ప్రియులారా, ఒక పసికందువును లేక పసిబిడ్డను తల్లి ఎలాగైతే ఓదారుస్తూ తనకు కావలసినటువంటి ఆహారాన్ని పెడుతుందో, లేకపోతే పాలను తనకు మరి పోషణార్థకముగా పెడుతూ ఉంటుందో, అదే రీతిగా దేవుడు అంటున్నాడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్టు. ఈ భూలోకంలో తల్లి లాంటి ఆదరణ, తల్లి లాంటి ప్రేమ చూపించేటువంటిది ఎవరు లేరు ప్రియులారా. ఎందుకంటే దేవుని ప్రేమ తర్వాత నిజమైన ప్రేమ ఏదైనా ఉంది అంటే లోకంలో తల్లి ప్రేమే అని చెప్పాలి. కుమారుడు లేక కుమార్తె ఎంత కర్కశకుడు అయినా కానీ, ఎంత మూర్ఖుడైనా కానీ, ఎలాంటి మరి కఠోరమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నా కానీ తల్లి ప్రేమ పేగు బంధం కాబట్టి తన పేగును రెండు ముక్కలుగా తెంచుకొని ఆమె ఆ బిడ్డను జన్మనిచ్చి ఉంటుంది కాబట్టి ఆ యొక్క బిడ్డ బాగుండాలని కోరుకుంటుంది. కుమారుడు లేక కుమార్తె తనను వేధించిన, శోధించిన, బాధించిన, హింస పెట్టినా, ఎన్ని చేసినా నా కుమారుడే నా కుమార్తె అని అంటది తప్ప ఆ బిడ్డలను ఎప్పుడు కూడా తన చేతులారా నిజమైన తల్లి లేక నిజమైన తల్లి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు ప్రేమను వ్యక్తపరిచేటువంటి వారై ఉంటారు. అందుకని చెప్పి నిన్ను దేనితో ఓదార్చుదును అంటున్నాడు. ఎలా ఓదార్చాలి నీకు అంటున్నాడు. ఎందుకంటే నీకు కలిగినటువంటి సమస్యలు అలాంటివి అండి. ఒకసారి చూద్దామండి, వాక్యం పూర్తిగా చదివితే మనకు అర్థమవుతుంది కాబట్టి ప్రియులారా ఒకసారి చూద్దాము. యెషయా గ్రంథము అందులో నుంచి ఒక మాట, మరి అదే మాట యాభై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని పూర్తిగా చదువుదాం ఒకసారి మీకు అర్థం కావడానికి ఆ మాట నేను చదువుతున్నాను. మీరు చాలా జాగ్రత్తగా వినాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. చూడండి ఒకసారి యాభై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం ఒకసారి. ఎందుకంటే ప్రియులారా ఇలాంటి విషయాలు మనకు తెలియాలండి. ఇది తెలియని నాడు మనము ప్రతిదానికి మనం బాధపడేటువంటి వారమే ఉంటాం. ఈ రెండు అపాయములు నీకు సంభవించెను, నిన్ను ఓదార్చగలవాడు ఎక్కడున్నాడు? పాడు, నాశనము, కరువు, ఖడ్గము నీకు ప్రాప్తించెను, నేను నిన్నెట్లు ఓదార్చుదును? చూసారండి, ఇక్కడ ఏమంటున్నాడండి? పాడు జరిగిందట, నాశనం జరిగిందట, కరువు వచ్చిందట, ఖడ్గం నీకు ప్రాప్తించింది. ఇలాంటి సిచ్యువేషన్లో నీవు ఉన్నావేమో, ఇటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళుతూ ఉన్నావేమో. చూడండి ప్రియులారా, ఈ వాక్యములో ఒక్కొక్క విషయాన్ని మనం అర్థం చేసుకుంటే చాలా లోతైన విషయాలు మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మొదటిగా ఇక్కడ అంటున్నాడు పాడు, నాశనం అన్నాడు. పాడు, కొన్ని బాగున్నటువంటిది పాడైపోయే పరిస్థితులు ఉంటుంటాయి. కొంతమంది వ్యాపారం పాడైపోతుందండి, కొన్ని కుటుంబాలు పాడైపోతాయి. ఎందుకంటే మరి ఆ, ఇక్కడ ఆమోసు గ్రంథం ఆరో అధ్యాయం పదకొండు వచనం మీరు చూడగలిగితే గొప్ప కుటుంబములు పాడైపోవును అనే మాట రాయబడి ఉంటుంది, చిన్న కుటుంబములు చీలిపోవును అనేటువంటి మాట రాయబడి ఉంటుంది. సో కుటుంబాలు పాడైపోయినాయి, వ్యాపారాలు పాడైపోయినాయి, ఉద్యోగాలు పాడైపోయినాయి, చదువు పాడైపోయింది, భవిష్యత్తు పాడైపోయింది. ఎలా పాడైపోయింది, ఎందుకు పాడైపోయింది అంటే వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండటం వల్ల, లేదా దేవునికి దూరం అవటం వల్ల, లేదా లోకానికి హత్తుకుని జీవించటం వల్ల వారి జీవితంలో, లేదా వారి యొక్క స్నేహితుల వలన, వారు జీవిస్తున్న ప్రాంత ప్రభావం వలన, లేదా ఇతరమైన ఏదైనా సాంఘిక దురాశక్తుల యొక్క మరి ప్రభావం వలన కూడా పాడైతే అయిపోయి ఉండొచ్చు. పాడు తర్వాత నాశనం, జీవితంలో నాశనం ఎదురవుతుంటుంది. ఒకటి వెంబడి ఒకటి, ఒక సమస్య తీరింది అనగానే మరొక సమస్య లైన్లో వస్తుంటది కొన్నిసార్లు. ఇలాంటి క్లిష్ట పరిస్థితి గుండా ఎవరైనా వెళుతూ ఉన్నట్లయితే అటువంటి వారిని ఉద్దేశించి దేవుడి మాటలు మాట్లాడుతూ నిన్ను ఎలా ఓదారుస్తాను, నీ జీవితంలో పాడు జరిగింది, నాశనం జరిగింది అంటున్నాడు. తర్వాత ఇంకేమన్నాడండి, కరువు అంటున్నాడు, ఖడ్గం అంటున్నాడు. ప్రియులారా, కరువు అంటే కొరత, లేమితనం, ఎంత కష్టపడినా ప్రయోజనం పొందలేని పరిస్థితి, రెక్కల కష్టం, ఎంత మరి ఆ, రెక్కాడిన డొక్క నిండని పరిస్థితి. మీకు అర్థమవుతుందండి? కాబట్టి ఇక్కడ దేవునికి వాక్యం చెప్తుందంటే కరువు అనేటువంటి దేనికి సూచనగా ఉందంటే కొరతగా, కొదవగా ఉన్నదానికి సూచనగా ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా ఫలితాలు రాబెట్టుకోలేకపోవడం, నిలబెట్టుకోలేకపోవడం, ఎంతో ప్రయాసపడతారు కానీ వారి జీవితంలో ఫలితాలు రాలేని పరిస్థితి, లేమితనం అనేటువంటిది కనబడుతున్నప్పుడు ఇక్కడ దేవునికి వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ అంటున్నాడు కరువు, నాశనం. ఏమండి ఇంకోటి ఏమన్నాడు, ఖడ్గం అంటాం. ఖడ్గం అంటే దేనికి సూచన అంటే మన జీవితంలో ఎదురవుతున్నటువంటి దాడులకు సూచన. రోగం చేత దాడి చేపట్టారు శత్రులు. శత్రువులు అంటే ఏదో కత్తులు కట్కరాలు పట్టుకుని మన మీద దాడికి వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళే శత్రువులు అనుకోవడానికి కాదు. పేదరికం కూడా ఒక శత్రువే, మీకు అర్థమవుతుంది. భయం కూడా ఒక శత్రువే, అనుమానం కూడా ఒక శత్రువే. ఏమండి మీకు అర్థమవుతుందా? అనుమానం కూడా ఒక శత్రు లాంటిది, పేదరికం కూడా ఒక శత్రు లాంటిది.
నింద ఒక శత్రువే. ఇవన్నీ మన జీవితాల్లో రావటం వల్ల మన జీవితాన్ని కలిచివేయడం జరిగింది. కొన్నిసార్లు మనకి ఎవరో వచ్చి దాడి చేయడం కాదు, కానీ ఒక మాట మన మీద నింద వేసినప్పుడు అది ఒక శత్రు మన మీదకి వచ్చి దాడి చేసినట్టు ఎంత చలించిపోతామో, ఎంత హృదయం అంత మనసు ఎంత ఎంత తరుక్కుపోతుందో అనుభవించినటువంటి వారికి మాత్రం ఈ విషయాలు తెలుస్తాయి ప్రియులారా. సో దాన్ని బట్టి ఈ రోజు నేను మీతో తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, నీ జీవితంలో ఇది జరిగిందేమో, ఒకవేళ జరిగినా కానీ దేవుడు అంటాడు నీ నిన్ను ఎలాగ నేను ఓదార్చువాడను నేనై ఉన్నానని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సో ఈ యొక్క విషయాలు మీరు బాగా అర్థం చేసుకోండి. నాలుగు విషయాలు ఇక్కడ చెప్పాను. పాడు జరిగిందా, నాశనము జరిగిందా, తర్వాత కరువు ఎదురైందా, ఖడ్గం ఎదురైందా. కరువైనను ఖడ్గమైనను హింస అయినను ఉపద్రవమైనను నిందైనను. ఒక పాటలో ప్రభువు మనకు నేర్పించాడు. ఆ పాట మీరు కావాలంటే చూడండి, వినండి. వేసాను అడుగులు నీ కోసమే ప్రభు వెనుకెన్నడు చూడను, కరువైనను ఖడ్గమైనను హింసైనను నేను వెనకాడను. ఏమండి, కరువైన ఖడ్గమైన ఉపద్రవమైన నిందైన అవమానమైన ఏది ఎదురైనా వెనకాడకుండా మనం ముందుకు సాగాలి అని ఎవరైతే అలాంటి క్లిష్ట పరిస్థితి గుండా పయనిస్తున్నారో ప్రియులారా, మీ కొరకు ఈ వర్తమానం, దయచేసి ఈ వర్తమానాన్ని వినండి, అర్థం చేసుకోండి, అలాగనే జీవించడానికి మీరు ప్రయత్నించాలని మరొక రెండు మాటలు చూపించి ముగిస్తాను. చూడండి ఒకసారి నాతో పాటు తెరవండి దేవుని వాక్యములో విలాప వాక్యములు, విలాప వాక్యములు ఇర్మియా గ్రంథం తర్వాత ఉంటుంది. విలాప వాక్యములో నుంచి ఒక మాటను చదువుకుందామండి. రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నేను మీ కొరకు చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా మీరు వింటారు. యెరూషలేము కుమారి, ఎట్టి మాటల చేత నిన్ను హెచ్చరించుదును, దేనితో నిన్ను సాటి చేయుదును? సీయోను కుమారి కన్యక, నిన్ను ఓదార్చుటకు దేనితో నిన్ను పోల్చుదును? నీకు కలిగిన నాశనము సముద్రమంత గొప్పది, నిన్ను స్వస్థపరచగలవాడు ఎవడు? ఇక్కడ ఒక మాట తీసుకోవాలని చూపిస్తూ ఉన్నాను. నిన్ను ఓదార్చుటకు దేనితో పోల్చాలి అంటున్నాడు. తర్వాత నీకు కలిగిన నాశనము సముద్రం అంతా గొప్పది. కొన్నిసార్లు కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే, అందుకు ఆ పాటలు పాడినట్టుగా నీవు ఉన్నావనేటువంటి ఒక పాటలు పాడిన కదా, ఒక చరణం దేవుడు నేర్పించి, ఎర్ర సముద్రం వలె సమస్యలు ఎదురైనను, యెరికో గోడ వలె ఆటంకములు ఎదురైనను, గమ్యాన్ని చేర్చుటకు గురి యొద్దకు నడుపుటకు. గమ్యాన్ని చేర్చాలన్నా గురి యొద్దకు నడపాలన్నా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సహాయం మనకు ఎంతైనా అవసరం ప్రియులారా. కాబట్టి ఇక్కడ ఈ మాట మీరు బాగా అర్థం చేసుకుంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, నీకు కలిగిన నాశనము సముద్రం అంతా గొప్పది అన్నాడు. సముద్రం ఎంత గొప్పది అంటే సముద్రానికి లోతు కనిపెట్టలేకపోతున్నారు, విశాలం కనిపెట్టలేకపోతున్నారు. ఎందుకంటే అంచనా మాత్రం శాస్త్రవేత్తలు ఇంత పొడవు ఉంటుందేమో, ఇంత ఎత్తు ఉంటుందేమో అనేటువంటి ఒక ఆలోచన ఉంటుందేమో, కానీ దేవునికి వాక్యం ఇక్కడ సెలవిచ్చినటువంటిది ఏమిటంటే సముద్రం అంతా నాశనము అంటున్నాడు.
అర్థమైందండి? కొన్నిసార్లు సముద్రాన్ని ఈదలేని, సముద్రాన్ని తీరాన్ని చేరుకోలేని సమస్యలు మన జీవితంలో ఎదురవుతాయి. ఆ రీతిగానే కనబడుతుంటది. సముద్రంలో మన పయనం ఎలా ఉంటుందంటే, మరి అలల యొక్క తాకిడి, ఆ యొక్క ప్రయాణము చాలా ప్రమాదకరం. మార్గ మధ్యంలో, ఆ సముద్ర మార్గ మార్గ మధ్యంలో సముద్ర మధ్యాహ్నం ఉన్నప్పుడు తుఫాన్లు చెలరేగవచ్చు, ఆటుపోట్లు ఎదురవ్వచ్చు. అలాంటప్పుడు మన నావ లేక ఓడ తిరగబడిపోవచ్చు, ఓడ బద్దలైపోవచ్చు. అపొస్తలుడైన పౌలు గారు మరి ఎప్పుడైతే ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయం మీరు చదవండి అపొస్తలుల కార్యం అక్కడ ఉంటుంది. వారు పయనం చేస్తున్నప్పుడు వారి యొక్క ఓడ బద్దలైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదురవుతుంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు భయపడక, జంకక, బెదరక, ఏదైనా నా దేవునికి తెలియకుండా అంటే ఏం జరగదు. కాబట్టి దేనికి నేను భయపడక, ఏ విషయంలో వెనకాడక ముందుకు సాగుతాను. సముద్రం లాంటి సమస్యలు వచ్చా వచ్చినా ఏమండి, దాన్ని పాయలు చేయగలిగేవాడు మన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో సముద్రం లాంటి సమస్యలు కనబడుతున్నాయేమో, సముద్రాన్ని చూడక భయపడుతున్నామేమో, అబ్బో ఇది నేను దాటగలనా, నా వల్ల అవుతుందా అని అనుకోవచ్చు. కానీ సముద్రం లాంటి సమస్యలైనా దేవుడు సముద్రాన్ని పాయాలు చేసి నీకు నడిపించే తీరాన్ని చేర్చగలిగిన సామర్థ్యుడు ఆయన. ఓకేనండి? కాబట్టి ఎర్ర యెరికో గోడ లాంటి సమస్యలు అది దాటలేనేమనుకుంటా, కానీ యెరికో గోడను బద్దలు చేయగలిగిన శక్తి గలవాడు మన దేవుడు. కాబట్టి మీరు అలాగే దేవుని మీద ఆధారపడుతూ జీవించాలి అని, దేవుని మీద నమ్మకంతో ఉండాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఒక మాట చదివి మనం ముగించుకుందాం. చూడండి, యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో, వారి ప్రవర్తనను చూచి వారిని ఓదార్చేవాడు మన దేవుడు. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి వాడు అంటే వారి యొక్క స్థితిని, వారి గతిని, వారి పరిస్థితిని చూ చూసిన తర్వాత వారిని ఓదార్చడానికి వచ్చేటువంటి వాడు మన దేవుడు. ఎందుకంటే మన దేవుడు ఇత్తడి తలుపులను విర్రగొట్టేటువంటి వాడు మన దేవుడు, ఇనుప గడియలను పగలగొట్టేటువంటి వాడు మన దేవుడు. మీ జీవితంలో ఇనుప గడియాల లాంటి లాకింగ్ సిస్టమ్ ఏదైనా ఉండి ఉంటే వాటిని విర్రగొట్టగలిగిన సామర్థ్యం దేవునిలో మాత్రం ఉంది ప్రియులారా. కాబట్టి ఇనుప గడియలను పగలగొట్టేవాడు, సంఖ్యలను తెంపగలిగే శక్తి కలిగినటువంటి వాడు మన దేవుడు. కావున ఈ సత్యాలు గుర్తుపెట్టుకొని మీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి సమస్యకు పరిష్కారం దేవుని వైపే ఉంది. మన ప్రయత్నాల వల్ల జరగదు ప్రియులారా. మనం ఎన్నిసార్లు మన సాయశక్తులు ప్రయత్నించి మనము దాని కొరకు ముందుకు వెళ్ళినా కానీ అది జరిగే అవకాశం ఉండదు. కాబట్టి కార్యాలు నెరవేర్చే దేవుని పాదాల చెంత మనం వెళదాము. ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన నమ్మదగిన వాడు. ఆయన ఏ కష్టములు ఉన్నా కానీ వారిని ఆదుకునే దేవుడై ఉన్నాడు. కావున ఆయన మాటలు వింటూ, ఆయన బాటలు నడుస్తూ ఆయన కొరకు బ్రతుకుదాం.
మరొక అంశంతో మేము ముందర వచ్చేంత వరకు దేవుని కాపుదల మీ మీద మెండుగా ఉండునుగాక. God bless you. అందరికీ వందనాలండి. దయచేసి ఈ యొక్క వర్తమానం మీకు నచ్చితే, ఏమాత్రం కొద్దిగైనా మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ మాత్రం కొట్టండి. చాలామంది వింటూ ఉన్నారు, లైక్ కొట్టడం లేదు, ఒక కామెంట్ రాయటం లేదు. ఏమండి, షేర్ చేయండి, షేర్ చేయొచ్చు కదా, మీ సహోదరుడే మీ కొరకు ప్రయాసపడుతున్నాను. జస్ట్ ఒక్క లైక్ కొట్టండి.
ఒక కామెంట్ రాయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు చెప్పండి. ఖచ్చితంగా నేను దాన్ని అంగీకరిస్తాను. మేము పాడే పాటలైనా కానీ, మీకు అందిస్తున్న వర్తమానాలైనా కానీ దయచేసి మీరు విన్న తర్వాత ఇంకో ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ రాయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కాపుదల మీ మీద మెండుగా ఉండును గాక. గాడ్ బ్లెస్ you అండి. అందరికీ వందనాలు. Praise the Lord.